Praise Lord. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి మరి దినమందు ప్రతినిత్యము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ఆశీర్వాదాలు పొందుతూ దేవుని యొక్క మాటలు వింటున్న మన యొక్క జీవితాల్లో ఈ దినమందు దేవుని కొరకు అనేక మంది దేవుడు మాకు కనబడాలి అనే ఒక ఉద్దేశంతో అడుగు అడిగినప్పుడు మరి దేవుడు ఆయన మన మధ్యలో అదృశ్య లక్షణము కలిగిన దేవుడు అనే విషయాన్ని నేనైతే నమ్మాను. ఆత్మస్వరూపైన దేవుడని, ఆయన సర్వాంతర్యామి అయిన దేవుడని, ఆయనను వర్ణించడం మన వల్ల కాదని, దేవుడు అక్కడ మరి తన యొక్క రూపాన్ని మనుషులు ప్రతిబింబాలుగా చెక్కుతున్నారు, కానీ దేవుడు ఆయా సందర్భాల్లో మన మధ్యలోనే ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నారు అనే విషయాన్ని నేను నమ్ముచున్నాను. ఆయన శరీరధరుడిగా ఈ లోకానికి వచ్చి తిరిగి ఆయన లేచాడు. అదే రీతిగా మరి దేవుడు ఆయన మన కార్యరూపంగా, అద్భుత రూపంగా, లేకపోతే మన క్రియల రూపంగా దేవుడు మన పట్ల కనబడుతున్నాడు. ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆదిందు దేవుడు వాక్యమే ఉన్నాడు. ఆయన మన మధ్యలో మాటల రూపముగా ఆ యొక్క శబ్ద యంత్రం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న విధానాల్లో ఈ యొక్క శబ్దంలోనే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఆ మాటలు మన చెవుని బడి మన యొక్క హృదయానికి ఎంతగానో అవి అర్థవంతంగా ఉండి మరి దేవుడు మన యొక్క ఆలోచనల్లోనే మరి చక్కదిద్దుతూ మనల్ని నడిపించేవాడే దేవుడు. కాబట్టి ఆయన లేకుండా ఏది కలగలేదు అనే విషయాన్ని మనం నమ్ముచున్నాం. సృష్టింపబడిన ప్రతి మూల పదార్థాన్ని చూస్తే దేవుడే మనకు కనబడుతున్నాడు. అయితే ప్రియులారా, ఈ దినమందు దేవుని యొక్క వర్తమానాన్ని వింటున్న నీ జీవితంలో మరి ఈ ఈ సందర్భాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఒకానొక దినాన ఒక మునేశ్వరుడు ఒకతను తపస్సు చేయడానికి వెళ్తా ఉన్నాడు. ఆయన మార్గంలో వెళ్తా ఉండగానే కొన్ని చిలకలు ఒక చెట్టు మీద కనబడ్డాయి. ఆ ఆ చెట్టు మీద కనబడినప్పుడు ఆ మునీశ్వరుడు వాటికి కొంత ఆహారాన్ని పెట్టాడు. ఆహారాన్ని పెట్టిన తర్వాత అవి వెంటనే తినేసి మరలా వెళ్ళి ఆ చెట్టు మీద వాలాయి. కాసేపు ఆయన కూడా అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. కానీ ఆ విశ్రాంతి తీసుకున్న కొద్ది సమయంలోనే ఆ చిలకల కొరకు ఒక వేటగాడు ఎన్నోళ్ళ నుంచో ఆలోచిస్తూ అక్కడ కొన్ని గింజలు తీసుకొచ్చి వేసాడు. ఆల్రెడీ ఈయన కొన్ని గింజలు వేసాడు, ఆయన కూడా కొన్ని గింజలు వేసాడు. ఈ చెట్టు మీద నుంచి అవి దిగి వాలిపోవడం చూశాడు. కానీ వాటి కింద అతను కూర్చున్న ఆ చెట్టు కింద కొన్ని ఉచ్చులు ఆ యొక్క వేటగాడు పెట్టడం చూశాడు. చూసినప్పుడు ఈయనకి చాలా ఆశ్చర్యం వేసింది. అయ్యో, వాటిని జాలి లేకుండా ఇతను పడుతున్నాడు కదా, అవి ఎంతగానో ఆహారం కొరకే అవి మోసపోయి వచ్చేస్తున్నాయి అని చెప్పి ఆ యొక్క మునేశ్వరుడు ఆ వేటగాన్ని గద్దించాడు. ఇగో ఇవి నా పెంపుడు చిలకలు, ఇవి వాటి జోలికి నువ్వు రాబాక, నేను ఇక్కడ ఉంటున్నాను అని చెప్పగానే ఆ వేటగాడు తన భయపడి ఇతను ఏదన్నా నా మీద ప్రయోగం చేస్తాడా అని భయపడి అతను దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఆ యొక్క కొద్ది రోజులు ఆ యొక్క చిలకలు ఆ చెట్టు కింద అక్కడే ఉంటూ వాటికి మేత వేస్తూ ఆ వాటికి ఒక కొన్ని పాఠాలు నేర్పిస్తున్నాడు. ఇదిగో వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, మోసపోవద్దు అనే ఒక పాట పాటని వాటికి నేర్పించాడు. అతను అనుకున్నాడు, నేను చక్కని పాటని నేర్పించాను, ఎంత చక్కగా అవన్నీ కూడా మరి ఈ పాఠాన్ని విని చక్కగా ఉంటాయి కదా అనుకున్నాడు. అయితే జరిగిన పరిస్థితి ఏంటంటే, మూడు రోజుల తర్వాత అతను మళ్ళా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చిలకలు పాడుతున్న ఒక నెల రోజుల తర్వాత మరలా వేటగాడు ఈ చిలకల దగ్గరికి వచ్చేసరికి అవి ఒక పాట పాడటం ప్రారంభించాయి. ఇదిగో వేటగాడు వస్తాడు, గింజలేస్తాడు, వలేస్తాడు, అవి చూసి మీరు మోసపోవద్దు అనే పాట పాడుతూ ఉన్నాయి. ఈ లోపల ఒకటో రోజు చూశాడు, రెండో రోజు చూశాడు, మూడో రోజు అనుకున్నాడు, ఇవి పాట పాడుతున్నాయి కదా, అసలు ఇవి మారినే లేవా అని చెప్పి గింజలేసాడు, వలేసాడు, ఆ ఉచ్చేసాడు, ఒక చెట్టు మాటను కూర్చున్నాడు. ఇవి పాడుతూ వస్తున్నాయి, గింజలు తింటూ అంటున్నాయి, వేటగాడు వస్తాడు అని అన్నాయి. ఈ కాసేపటికి ఇతను ఒక క్లాప్ కొట్టాడు, ఆ ఉచ్చులో చిక్కుకుపోయినాయి. అప్పుడే మునేశ్వరుడు మరలా తను చేసిన తపస్సును ముగించుకొని మరలా తన యొక్క ప్రాంతానికి దిగి వస్తుండగా ఈ ఉద్దేశం చూశాడు. అయ్యయ్యో చిలకలారా, ఆ ఆ చిలకలు ఆ యొక్క అతను బోనిలో ఉంచాడు, ఆ బోనిలో అవి కూడా పాడుతున్నాయి, వేటగాడు వస్తాడు, ఆ గింజలు వేస్తాడు అనే పాట పాడుతున్నాయి. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే మనం కూడా దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాం, ఎలా ప్రార్థిస్తున్నాం, దేవుణ్ణి ఎలా అడుగుతున్నాం? అందరూ అడిగినట్లే అడుగుతున్నాం, అందరిలాగే మనం జీవిస్తున్నాం. ఈయన చెప్పినట్లుగా దేవుడు ఉంటాడు, ఆయన చెప్పినట్లుగా దేవుడు ఉంటాడు అని మనం అనుకుంటూ అదే రీతిగా జీవిస్తున్నాం. కానీ దేవుడు ఏం చెప్పాడు? ఆయన మన మధ్యలో ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. ఆయన మన మధ్యలో చెల్లించిన ప్రతి సృష్టి క్రమంలో నేను కనబడుతున్నానని దేవుడు చెప్పాడు. ఆయన మన మధ్యలో అదృశ్య లక్షణం కలిగిన దేవుడు అని చెప్తున్నాడు. అందుకని ఈ దినమందు ఉదయకాలమున ఈ ప్రాంతీయ కాలంలో మరి కీర్తన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం చూద్దాం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. మరి ఈ యొక్క వ్యక్తి నేర్పించాడు కానీ మునీశ్వరుడు పరిశీలించినగా అవి పాటే పాడుతున్నాయి కానీ వాటి బుద్ధిని మాత్రం మార్చుకోలేకపోయినాయి. మనం కూడా దేవుడు ఉన్నాడు అని చెబుతూ మనంతటికి మన శక్తి సమర్థాల మీద ఆధారపడుతూ ఈ యొక్క సమయంలో నీవు ఎలా జీవిస్తున్నావు? ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నువ్వు అన్ని రకాలుగా పాటలు పాడుతూ ఉన్నావు, కానీ ఆ పాటల్లో అర్థవంతమైన దేవుని యొక్క వాక్యాన్ని తీసుకోవాలి. సందర్భానుసారమైన పరిస్థితుల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని అందరూ వెతకటం ప్రారంభించారు. కానీ వివేకంతో దేవుని వెతకాలి. వివేకం ఏంటంటే సృష్టించబడిన ప్రతి పదార్థంలో దేవుడు కనబడుతున్నాడు.
మానవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సృష్టి. అట్లాగే ఆయన ఆయన ప్రతిదీ కూడా అవసరతల నిమిత్తమే మనిషికి కావాల్సిన సమస్తాన్ని కూడా దేవుడు పుట్టించాడు. మరి వివేకాన్ని కావాలని కీర్తనకారుడైన దావీదు కూడా తాను రాసిన ఈ పద్నాలుగవ కీర్తన మరి ఒక రెండవ వచనం ప్రకారంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీ ద్వారా ఈ రోజు ఈ వర్తమానాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ వర్తమానం విన్న మీ జీవితంలో దేవునిని వివేకం కలిగి ఆయన వెతికి దేవుని ఆరాధించినట్లయితే దేవుడు తప్పకుండా మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఆయన అదృశ్య లక్షణం కలిగిన దేవుడిగా మీరు విశ్వసించి మన మధ్యలో దేవుడు ఆయన మనల్ని గమనిస్తున్నాడనే విషయంతో జ్ఞాపకం కలిగి జాగ్రత్త కలిగి జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. Amen. God bless you all.